మరోసారి మామూలుగానే జజూరి యాత్రకు బయలుదేరాడు మహాల్సాపతి. అప్పట్లో కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా అనుమతి పత్రాలు లేకుండా ఊరేగింపుగా స్వస్థలం వదిలి వెళ్ళకూడదనే ప్రభుత్వ నిషేధం ఉంది. మహాల్సాపతి బృందం పారనేరు అనే గ్రామం చేరేసరికి రాత్రి అయింది. బాజా భజంత్రీలతో సాగుతున్న ఆ బృందాన్ని పోలీసులు ఆపి వారి పాసులు తనిఖీ చేశారు. ఆ బృందంలో ఒకరికి పాసు లేకపోవడంతో అతన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. మహాల్సాపతి బృందం అక్కడే ఆగిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే మహాల్సాపతి పోలీస్ అధికారిని కలిసి విషయం వివరించాడు. ఆ గ్రామాధికారి నుండి రిమాండులో ఉన్న వ్యక్తి పేర పాసు తీసుకొస్తే అతన్ని వదిలేస్తామన్నాడు ఆ పోలీసు అధికారి. మహాల్సాపతి ఆ గ్రామ కులకర్ణిని కలిసి పాసు రాసి ఇప్పించవలసిందని ప్రార్థించాడు. ఆ కులకర్ణికి తనతో పనిపడిన వారితో ఏదో పని చేయించుకుని కానీ సహాయం చేసే అలవాట్లేదు. అలానే పాసు వ్రాయించి ఇస్తాను, ఈ లోపల ఆ కట్టెలు కొంచెం కొట్టిపెట్టు అని పురమాయించాడు. మహల్సాపతికి తప్పింది కాదు. గొడ్డలి తీసుకుని రెండు దెబ్బలు వేసేసరికి గొడ్డలికున్న పిడికట్టి విరిగిపోయింది. కులకర్ణి మరో గొడ్డలి ఇచ్చాడు, అది విరిగింది. అలాగే మూడో పిడికట్టు కూడా విరగడంతో కులకర్ణి ఆశ్చర్యపోయాడు. మహాల్సాపతి పూర్వాపరాలు క్షుణ్ణంగా విచారించి, మీ చేత కట్టెలు కొట్టించడం ఆ భగవంతుడికి ఇష్టం లేదు అంటూ పాసు రాసి ఇచ్చి కొన్ని బొప్పాయి పండ్లు కూడా దేవునికి నైవేద్యం పెట్టమని ఇచ్చి పంపాడు. ఈ అపూర్వ సంఘటన 1886లో జరిగింది. బాబా అప్పుడప్పుడు ఉబ్బసంతో బాధపడేవారు. 1886 డిసెంబర్లో కూడా ఒకసారి బాబాకు తీవ్రంగా ఉబ్బసం పట్టుకుంది. బాబా చెంతనే ఉంటూ మహాల్సాపతి అహర్నిశలు బాబాను సేవించుకుంటున్నాడు. ఒక రాత్రి సుమారు 10 గంటలప్పుడు బాబా మహల్సాపతితో, అరే భగత్, నేను అల్లా దగ్గరికి వెళ్తున్నాను, 3 రోజుల్లో తిరిగి వస్తాను, అంతదాకా ఈ దేహాన్ని జాగ్రత్తగా చూసుకో. ఒకవేళ నేను రాకపోతే ఈ దేహాన్ని అక్కడ గురుస్థాన వేప చెట్టు సమీపంలోని ఆరుబయల ప్రదేశాన్ని చూపుతూ పాతి పెట్టి గుర్తుగా 2 జెండాలు నాటు అని అన్నారు. మహల్సాపతికి బాబా మాటల్లోని సారాంశం అర్థమయ్యేలోగా మరుక్షణంలోనే బాబా దేహం అచేతనంగా మారిపోయింది. గుండె శ్వాస ఆగిపోయాయి.
ఈ హఠాత్ పరిమాణానికి ఏం చెయ్యాలో మహల్సాపతికి తోచలేదు. కానీ బాబా ఆదేశాన్ని స్మరించి అలాగే బాబా దేహం ప్రక్కన కూర్చున్నాడు. మరుసటి రోజుకల్లా బాబా మరణించారన్న వార్త ఊర్లో ప్రాకింది. అప్పటికింకా బాబా మహిమ అంత ప్రఖ్యాతం కాలేదు. బాబా మహత్యాన్ని గుర్తించిన కొందరు భక్తులు కూడా బాబా మరణించిన తరువాత తిరిగి మేల్కొనగలంతటి మహిమాన్వితుడనే పూర్తి విశ్వాసం లేదు. అప్ప కులకర్ణి, కాశీనాథ్, మౌలీ సాహెబ్ మొదలైన వారందరూ రెండో రోజుకల్లా బాబాను ఎలా సమాధి చెయ్యాలా అనే చర్చలో పడ్డారు. బాబాను హిందూ సాంప్రదాయం ప్రకారం సమాధి చెయ్యాలని కొందరంటే, కాదు, బాబా కోరిక ప్రకారం ముస్లిం సాంప్రదాయాన్ని అనుసరించి సమాధి చేయాలని కొందరు పట్టుబట్టారు. బాబా చెప్పిన ప్రకారం 3 రోజులు చూచి ఆ తరువాత నిర్ణయించవచ్చునని కొందరంటే, అంత్యక్రియలు చెయ్యకుండా శవాన్ని అన్ని రోజులు అట్టే పెట్టడం ఊరికి క్షేమం కాదని కొందరు ఆక్షేపించారు. ఎవరేమంటున్నా 3 రోజుల వరకు బాబా చెప్పిన ప్రకారం వేచి చూడవలసిందేనని, ఆ లోపల తన ప్రాణం పోయినా బాబా దేహాన్ని అప్పగించనని మహల్సాపతి మొండిగా కూర్చున్నాడు. బాబా తలను తన ఒడిలో పెట్టుకొని నిద్రాహారాలు కూడా లేకుండా 3 రోజులు బాబా దేహాన్ని కంటికి రెప్పలా కాపాడాడు. మూడో రోజు తెల్లవారుజామున సుమారు 3 గంటల ప్రాంతంలో బాబా దేహంలో కదలిక కనిపించింది. అప్పుడే నిద్ర లేచినట్లు కళ్ళు తెరిచి ఏమీ జరగనట్లు మామూలుగా ఉన్నారు. బాబా మాటలపై మహల్సాపతికున్న అచంచల విశ్వాసం అలా బాబా దేహాన్ని కాపాడింది. ఆ రోజున మహల్సాపతి అక్కడి గ్రామస్తుల ఒత్తిడికి లొంగిపోయి ఉంటే ఏమై ఉండేదో మనం ఊహించలేం. ఆ తర్వాత సుమారు 32 సంవత్సరాల పాటు బాబా తమ భౌతిక దేహంతో అవతార కార్యాన్ని కొనసాగించేందుకు మహల్సాపతి అలా నిమిత్త మాత్రుడయ్యాడు. దానికి సాయి భక్తులందరూ మహల్సాపతికి ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉంటారు. అంతేకాదు, బాబా అప్పుడప్పుడు తీవ్ర కోపావేశంతో నూనె వ్యాపారస్తులు నన్ను వేధిస్తున్నారు, నేను ఈ ఊర్లో ఉండను అంటూ ఊరు వదిలి వెళ్లేందుకు బయలుదేరేవారు. అప్పుడు మహల్సాపతి, తాత్యా తదితర సన్నిహిత భక్తులు బాబాను చిన్నపిల్లవాడిని బుజ్జగించినట్లు బుజ్జగించి బ్రతిమిలాడి మసీదుకు తిరిగి తీసుకొచ్చేవారు. అలాగే ఒకసారి బాబా తీవ్ర కోపావేశంలో నూనె వ్యాపారస్తులను, shiridi గ్రామస్తులను తిడుతూ తాను shiridi వదిలి వెళ్తున్నానని అంటూ వెళ్ళిపోయారు. అప్పుడు బాబా దగ్గర మహల్సాపతి కూడా లేడు. అతను భిక్షకు వెళ్ళి ఉన్నాడు. భిక్ష చేసుకుని ఇంటికి తిరిగి రాగానే అతని భార్య బాబా చాలాసేపటి క్రితమే ఊరు విడిచి వెళ్ళిన సంగతి చెప్పింది. మహల్సాపతి హతాశుడయ్యాడు. విచారించగా బాబా మామూలుగా వెళ్ళే రహతా వైపు కానీ నీమ్గాం వైపు కానీ వెళ్ళలేదని తెలిసింది. ఇంకా విచారించగా బాబా కోపంతో ఎవరినో తిడుతూ రూయి గ్రామం వైపు వెళ్ళడం తాము చూచామని కొందరు చెప్పారు. బాబా ఎక్కడున్నా వెంట పెట్టుకునే నేను తిరిగి shiridi వస్తాను, లేకపోతే ఇక కనిపించను అని ఇంట్లో చెప్పి రూయి వైపుగా వెర్రిగా పరుగు తీశాడు మహాల్సాపతి. అతను రూయి సమీపించేసరికి ఆ ఊరి బయట ఉన్న మారుతి ఆలయం దగ్గర కూర్చొని కాలికి గుచ్చుకున్న ముళ్ళు తీసుకుంటూ కనిపించారు బాబా. మహల్సాపతిని అల్లంత దూరాన చూడగానే బాబా ఉగ్రులై అతన్ని shiridi గ్రామస్తులను తిడుతూ తన వెంట రావద్దని కేకలేస్తూ అతనిపై రాళ్లు రువ్వసాగారు. బాబా ఎంత తిట్టినా మహాల్సాపతి చెల్లించలేదు. బాబా shiridi తిరిగి వస్తేనే గాని తాను కదలని భీష్మించుకుని కూర్చున్నాడు. నేను ఫకీర్ని, నా ఇష్టం వచ్చిన చోటుకు నేను వెళ్తాను, నీకు కొంప గూడు ఉంది, నాతో నీకేం పని అంటూ బాబా ఇంకా తీవ్రంగా తిట్టసాగారు. బాబా తిరిగి shiridi వస్తే గాని తాను పచ్చి మంచినీళ్ళైనా ముట్టనని, తన ప్రాణం పోయినా బాబాను వదలనని హఠం వేసుకుని కూర్చున్నాడు మహల్సాపతి. బాబాకి ఇక తప్పలేదు. నెమ్మదిగా శాంతించి మహల్సాపతితో shiridi చేరారు. అలానే అంతకు చాలా కాలం ముందు జౌహర్ అలీ అనే ముస్లిం ఫకీరు బాబాను రహతాకు తీసుకువెళ్ళినప్పుడు shiridi గ్రామస్తులకు కూడగట్టి రహతా వెళ్ళి బాబాను తిరిగి shiridi తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించినది మహల్సాపతే.